వారందరూ కూడా ముందుకు రావాలి. సార్ చెప్పండి అందరూ గట్టిగా. వర్రా సుబ్రహ్మణ్యం గారి కుమారుడు వర్రా మహేష్ గారు, గౌరవనీయులు వారి కోడలు శిరీష గారు, వారందరూ కూడా యొక్క ఒకసారి అందరూ కొట్టాలి గట్టిగా మరి.
నా ఫోటో తినా ఒకటి, ఫోటో తినా ఒకటి.
రైట్, thank you అని గౌరవనీయులు రెండో బహుమతిగా ముప్పై వేల నూట పదహారు రూపాయలు, మూడో బహుమతిగా ఇరవై వేల నూట పదహారు రూపాయలు అందజేసినటువంటి వర్రా సుబ్రహ్మణ్యం గారు, వారి సతీమణి నాగమునియమ్మ గారికి, వారి కుమారుడు వర్రా మహేష్ గారికి, వారి కోడలు శిరీష గారు, గౌరవ రాజంపేట వారందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
తెచ్చా తెచ్చా.
శ్రీ ఏమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆ కెవ్వు కేక. బార్డర్ లైన్ గమనించుకోవాల్సిందిగా సారథులకు విజ్ఞప్తి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది, జతను క్రాస్ చేయడం జరుగుతుందండి. పూర్తిగా టచ్ కావాలి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్నా, కోర్టులోంచి బయటికి పంపించు, తాళ్ళ బయటికి పంపి కూర్చుంటే కూర్చోమని చెప్పు, లేక బయటికి తోయి తోయండి బయటికి. ఈ బండ ఏ పందెలైనా అడ్డమే. ఏకా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి, అవకాశం ఉంటది. మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయల కట్ట, సీనియర్ సర్వేయర్ గారి కట్ట ఫార్టీ థౌజండ్ రూపీస్. మీరు మళ్ళా గుంపులు ఎక్కువ అవుతున్నారు, బయటికి తోయండి వీళ్ళను. ఒకసారి గుంపులు పెట్టాకని వాళ్ళు కూర్చునే వాళ్ళు ఇక్కడ ఊరికే వాళ్ళు అడుగుతున్నారు, సైడ్ వాడిని మీరు. అవకాశం ఉంటుంది మరి, పోరాటం చేయాలా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. అబ్బో. నాలుగవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు దువ్వూరు మండల కడప జిల్లా, గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం బైపురెడ్డి గారు పొట్లపాడు వారి జత బయలుదేరి రావాలి. ఆ నాలుగవ జత వారు బయలుదేరి రావాలని. ఆ కెవ్వు కేక. ఆహా. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరావాలి వారు. కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, అవకాశం ఉంటది మరి.
ఆ! కెవ్వ కేక! ఆహా! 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 అబ్బో! కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఎవ్వ కేక! తొక్కినాడు ఎక్సిలర్ గట్టిగా, వంద అడుగులు ఎక్కినాడు. కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల. సెకండ్ హాఫ్ లోని సినిమా. ఆ! మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న సిద్ధి మల్లేశ్వరి గారు మల్లివేముల వారి జత కన్నా నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో మీ జత ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! కేక! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా, గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో లుసుం బైపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పట్టే తప్పితే సినిమా పడుతుంది సనా. చూసుకో, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆశావాసి కాదు. తుడుముల దిన్నె బండ మజాకాన మంటెక్కుతుంది. బయలుదేరి రావాలి నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. ఐదవ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలి. కేకలేయాలి, విజులు కట్టాలి. ఒక్కసారి విజిల్స్ రావాలి. అయ్యా మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. అయ్యా తొక్కు మట్ట ఎక్సిలేటర్ గా కాలు తీయద్దుగా. ఆహా, తొక్కేసాడు పో గట్టిగా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనక మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. కానీ అవకాశం ఉంటది, మరి పోరాటం చేయాలా? అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు దువ్వూరు మండలం కడప జిల్లా జత బయలుదేరావాలి. కెవ్వు కేక.
నాలుగవ జత వారు బయలుదేరావాలి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నేనా నేను ఇప్పుడు వచ్చావా? చెప్పేదే ఉంది, వాళ్ళు ఎద్దు ఎద్దులు ఎతక తింటే నీకు చెప్పలేదా?
అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామయ్యా.
రామేశ్వరానా
కంబైన్ జత రావాలా?
కేలోనే మొత్తం వస్తుంది
అంతే, ఎనిమిది పట్టేలు తొమ్మిది పట్టేలు,
అవి వచ్చినాయంట
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లాస్ట్ కాడ అయ్యి
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ
ఐదు ఆరు రెండు వాళ్ళే.
ఆరు కాడలేనా?
స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో
రేపేడా
రేపు ఏం లేదు, మన్నాడు చాపాడు చిన్న గురవలూరు,
ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం
ఆరు
గురవలూరు మిడత అల్లాడిపల్లె దోలాల కంచి మిడతూరు పోయే దావలు ఉంది.
నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొన్నాడా?
నిమిషం నలభై సెకండ్లు మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో మీ జత వెనకబడి కొనసాగుతున్నాయండి. ఇటు చివరికి వచ్చి తిరిగి
మూడు వందల రెండు వందల మూడు వందల
రెండు వందల యాభై
రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
కావురి
చిన్నమరాజుపల్లె పొద్దుటూరు పోయే దావలు.
అన్నం తిన్నావా లేదా?
తిన్నాయండి, ఇప్పుడు కాదు ఇది స్టార్ట్ అయింది మూడున్నరకు.
ఏమంటావు ఏమంటావు ఏమంటావు?
మేము పొద్దుంచి నాలుగు మాటలు తిన్నాం. పొద్దున్న ఏడుకు వచ్చినాము.
నువ్వు బా నువ్వు బాగుండాలమ్మా.
పొద్దున జరగాల్సిందినా ద్వయస్తం ప్రతిష్ట చేసేటప్పుడు జరిగి, లేదంటే ఇవాళకల్లా సుమారుగా అయిపో
అవుంటా. అది ఏందో స్తంభం
ప్ర చేస్తున్నారు.
పందెమే చాలేయాలనుకున్నాను.
శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల్య వేమారెడ్డి గారు,
ఏం మళ్ళా
మళ్ళీ కాలనీలో ఎందుకు ఎనికి అని పెట్టినా.
నాగాయపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇంకా మంచిగా ఐదు వేలు ఇచ్చాం పోండి నేను అంటారు.
నాలుగవ జత వారు బయలుదేరావాలి.
ఏం మన వల్ల ఒక రకంగా నచ్చాయి.
నాలుగవ జత వారు కూడా పోటీకి వస్తున్నాయి.
బా లోడుకు బాగుంటాయిలే.
ఐదవ జత వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో
లోడు రాదు, రాయి లోడు.
అదే లోడుకే.
తుల్లా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తలూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. జత రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు మన వచ్చేది ఏరే వాళ్ళ.
లే నాలుగో కాడ ఏదో ఇంకా రాలేదే.
సమయం మీకు
ఆడు ఆడ ఎత్తుకొని వస్తాను. నాలుగో కాడు మనవి.
ఐదు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది.
అది కథ.
ఆ ఎవ్వ కేక! ఆహాహా! అబ్బా, వేసినారు రంగ వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా! నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది మిత్రమా. ఎవ్వో కేక బోటలై మద్దగా వంద అడుగులు దక్కినా తిప్పేచ్చే తెలుస్తుంది. ఆహా! ఆరు పదహైదు వందల అడుగుల దాన్ని పదహారు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాలు ఉన్నది సమయం. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉంది.
ఈ రౌండ్లో రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానం. సమయం మీకు ఏ రెండు నిమిషాలు. అవకాశం ఉంది మరి. రెండు వందల ఇరవై నాలుగు ఒక అంగుళం దూరాన్ని లాగాల ఈ రౌండ్ లో.
నా బ్యాగ్
నా వెనక
నేనా? అది ఏ పొద్దుంచి ఏం అడ్రస్ లేవు మంచి
సమయం ఒక నిమిషం.
చూస్తానా నువ్వు పెట్టినదన్నీ
చూస్తావా? అదే అదే.
కొంచెంలో కట్టేటప్పుడు అనుకున్నా ఇద్దరు వినా లేట్ అయినా.
అన్న పెట్టలేనా? అన్న పెట్టలే.
అవునంచే.
ఓ.
అవతల నుంచి.
మూడవ జత అయినటువంటి శ్రీ
ఏమిరా నీ మైక్?
శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ మూడవ జత అయినటువంటి మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు
మండలం. మూడవ జత అయినటువంటి శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు వందల అరవై తొమ్మిది అడుగులు. అనగా ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఎనిమిదవ రౌండ్లో పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మూడవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.